ఆ తల్లి ముఖము చూసి ఆ తల్లి రెండు ప్రాణాలు మొక్కిపోయినా మేము పోయే పని మాకు శుభం జరుగుతుందయ్యా.
ఎంతో ఆనందము, ఎంతో సకల సంతోషము.
ఆ
నేనే నా చెల్లెపైన ప్రేమమును అనుకుంటే ఈ ఊళ్ళో ఉన్న ప్రజలు కూడా నా చెల్లెపైన చాలా ప్రేమలున్నారే. సకల సంతోషం అవుతున్నాయి. అయ్యా లంబడి వాళ్ళ ఎక్కడ ఉండండి.
అయ్యా మేము ఇక్కడ ఉంటాం బాగా, నీ చెల్లెని తీసుకురా, ముఖము చూసి వెళ్ళిపోతాం పాదములు మొక్కి.
అవునా అని హడావిడిగా రగరగరగర నేను పడుకునే గది కాడికి చేరుకున్నాను. పడుకునే గది కాడికి చేరుకున్నాను అక్కడ వెనక నా చెల్లెలు లేదు. అయ్యో నా చెల్లెలు నా దగ్గర నా పక్కన వేసుకుని నిద్రపోయానే. అయినా నా చెల్లెలు నా దగ్గర లేదంటే నా భార్య నీలవ నీల నా భార్య నీలావతి తన యొక్క దగ్గర ఉన్నది కావచ్చు నా చెల్లెలు అని హడావిడిగా హడావిడిగా నా భార్య దగ్గరికి చేరుకున్నాను. నీలా, ఓ నీలావతి,
పంది గురక పెట్టాడు పెడుతుంది బాధ్యత. అడవి పంది కంటే ఎక్కువ పిల్లల పంది.
నీలావతి నీలావతి ఎంత పిలిచినా సప్పుడు చెప్పడం లేదే. నీలా,
ఎవరు
అయ్యో నీలా నేనే వచ్చానే.
ఏమండి ఏమైంది? ఈ అర్ధరాత్రి నాలుగు ఎందుకు వచ్చినావు?
నీ గాయత్రావా? నువ్వు పెళ్లి చేసుకున్నావు కానీ అర్థం రాత్రి ఎందుకు నీ గాయత్ర కదా?
ఎందుకు ఏమండి ఎందుకు వచ్చినావండి?
ఏమో అడిగి చూడు.
యువక శిల్పి.
ఏమిటి నీలా, నీ వద్దకు వచ్చారు నా చెల్లెలు. చెల్లెలెక్కడున్నా దిగుగా ఓ నీలావతి, ఏది నీలావతి నా చెల్లెలేది? ఏది ఏది నాది చెల్లెలు ఎక్కడా ఉన్నదమ్మా? ఏది ఏది నాది చెల్లెలు ఎక్కడా ఉన్నదమ్మా? నా చెల్లెలు నాకు ఇవ్వుమా. ఓ నీలావతి, నా చెల్లెలు నాకు ఇవ్వుమా. ఏది నా చెల్లెలు ఎక్కడ ఉన్నది నీలా? నా చెల్లెలు ఇవ్వండి.
ఏమండి నువ్వేమన్నా మతి మరిచి వచ్చినావా, లేకపోతే పండుకున్న కాడ కలగాని వచ్చినావా? నీ చెల్లెని నీ ఎమ్మడే నువ్వు తీసుకుపోయినావు, నా చెల్లెని నేను ఆ పక్క పొంటే పడుకో.
పెట్టుకుంటా నువ్వే తీసుకుపోయి నా చెల్లేది నా చెల్లేది అంటే నాకేం ఎరక. నీ చెల్లె
ఏమిటి నా చెల్లెలకు తెలియదా?
నీ చెల్లె నాకేం ఎరక, నీకనే ఉన్నది కదా మీ చెల్లె.
లేదా
చెల్లె లేదా? మీ చెల్లె లేదా?
ఏది నా చెల్లెలు నీ దగ్గరే ఉన్నదనుకు నీ వద్దకు వచ్చాను.
అంటే ఇప్పుడు నా ఆడబిడ్డ నీకా లేదా?
అవును.
ఆడబిడ్డ నా ఆడబిడ్డ ఎటు పోయిందమ్మా? ఓ గతివాల మొక్కపోడా, ఓ చివరి మొక్కపోడా, ఓ తపాసి మొక్కపోడా, నువ్వు చత్తవనుకో నా ఆడబిడ్డ తీసుకొచ్చి నీ చేతిలో పెట్టిన, నీ చేతిలో పెట్టిన కరవానికి నా ఆడబిడ్డ ఎటు వాడేసినావో, నా ఆడబిడ్డను ఏ కుక్క ఎత్తుకపోయిందో, ఏ పంది ఎత్తుకపోయిందో, ఏ సౌండ్ ఎత్తుకపోయిందో, ఎవరు ఎత్తుకపోయిందో. ఏమండి నా ఆడబిడ్డ కడుపార కనుక్కున్నా కానీ కన్న తల్లి కంటే ఎక్కువ నేను ఎక్కువ సాధిన.
అది నాకు తెలుసు. అది ఇంట్లోండే కుక్కే, అది ఇంట్లో ఉండే కుక్కే నాకు తెలుసు.
ఏది?
ఇంట్లో ఉండే పంది,
ఏ పాపిష్టుడా, ఎవరిని అంటున్నావు నువ్వు?
ఏ
అది రెండు గల్ల పంది, రెండు గల్ల పంది.
అరే
అవ్వతాడు, అది రెండు గల్ల పంది. ఆ పంది మాట్లాడుతుంది అప్పుడప్పుడు.
నా నా ఆడబిడ్డ ఏది?
తెలియదా?
రోజుకి ఐదు లీటర్ల పాలు పెట్టేదాన్ని, రోజుకి ఐదు లీటర్ల పాలు తాగేది నా ఆడబిడ్డ. నా ఆడబిడ్డ చూడదు ఒక్క నిమిషం కూడా ఉండా.
అది ఇంట్లో కుక్కే
నా ఆడబిడ్డ ఏడ వారేసినావు, ఎక్కడ వారేసినావు?
అయ్యా, అది ఇంట్లో కుక్కేనే నాకు తెలుసు.
నా ఆడబిడ్డ నాకు కావాలి.
అది ఇంట్లో కుక్కే.
అవునా?
ఇంట్లో అయినా అలవాటైన కుక్క అయితే ఇంట్లోకి వస్తుంది, బయట కుక్క ఇంట్లోకి ఎందుకు వస్తుంది చెప్పు?
అవునా? ఇంటిలో ఉన్నది నీవు నేను, మరి మనమిద్దరం తప్ప ఇంట్లో ఎవరు లేరు. మరి నడుచుకుంటూ వెళ్దాం అనుకుంటే నా చెల్లెలు చూడగా చిన్నది, నా చెల్లెలు చూడగా చిన్నది, నడుచుకుంటూ వెళ్ళలేదు. మరి నా చెల్లెలు వెళ్ళగానే ఎక్కడ వెళుతాది? నా దగ్గర లేకపోయినా మరి దగ్గర ఉంటుంది, నీ దగ్గరే ఉంటుంది. నా చెల్లెలు ఏది ఎక్కడ ఉన్నది?
వీళ్ళు గొడవ పడుతుండగా ఆ లంబడి వారు కళ్ళు చూశారు.
అయ్యా
చెల్లెలా చెల్లెలా ఏది ఏది నాది చెల్లెలమ్మా, నా సిన్ని చెల్లెలా, తోడబుట్టిన తోడు ఉన్నావమ్మా, నా అయ్యమారాణి, ఆ ఒక్కగాని ఒక చెల్లెవమ్మా, నీవు ఎక్కడ వెళ్ళినావు చెల్లె,
తోడబుట్టిన తోడు వెళ్ళిపోతీవమ్మా.
నా చెల్లెలమ్మా.
నీవు ఎక్కడ వెళ్ళిపోతీనావే నా చిన్ని చెల్లెలా, దయగల్లదానా చెల్లెలా, దాయి దాయి చెల్లె దయగల్లదానా చెల్లెలా,
దాయి దాయి చెల్లె దయగల్లదానా చెల్లెలా, నీ అన్ననొచ్చినాను రావమ్మ చెల్లె చెల్లెలా.
చెల్లెలా, అన్న నచ్చిన చెల్లె ఒక్కసారన్నా రవమ్మ.
ఏడుగురితోడు ఒక్కగాను ఒక చెల్లెలనుకొని నేను ఎంతో ప్రేమగా సాదుకుంటున్న సమయంలో ఎక్కడ వెళ్ళావమ్మా చెల్లెలా?
అని మేము ఇంటి బయట ఉండి మేమేమన్నాము, నీ చెల్లెని తీసుకురాయా, నీ చెల్లె ముఖము చూసి వెళ్ళిపోతామంటే ఇంటిలో అఘోరంగా దుఃఖపడుతున్నాడు అప్పారావు.
అవునవను.
అయ్యా ఓ అప్పారావు దొరా, ఏదయ్యా నీ చెల్లెని తీసుకురమ్మన్నాము, ఇంకా తీసుకురావడం లేదు.
అయ్యో నా చెల్లెలు ఇంట్లో లేదయ్యా, ఈ లోయల్లో నా చెల్లెలు లేదు, ఎక్కడ వెళ్ళాదో నా చెల్లెల కొరకు కొరకు దుఃఖపోతున్నాను.
అవునా
ఆ చెల్లెలా ఎక్కడ ఉన్నావు?
అయ్యా ఓ అప్పారావు దొర, నువ్వు బాధపడకయ్యా.
ఆ ఆ
మేము ఏడు మొట్ల బాయికి ఏడు మొట్ల బాయికి మేము మూటలు కొట్ట వెళ్తే ఆ బావిలో మాకు అమ్మాయి దొరికాది.
ఆ ఆ
ఆ అమ్మాయిని చూడగా అలనాడు అంజమ్మాని పేరు నామకీర్తనం చేసేటప్పుడు మమ్మల్ని అందరినీ తీసుకువచ్చి అన్నభోజనం పెట్టి మీ చెల్లెని మాకు చూపించావు కాబట్టి ఆ రోజు చూసిన ముఖము ఈ రోజు గుర్తుపట్టి మరి బావిలో మీ చెల్లె మాకు దొరికాది.
అవును. ఆ అవును. ఆ ఆ
ఈమె మీ చెల్లెనా చూడండి మహాప్రభు.
ఆహా చూడగా నా చెల్లె నా చెల్లె అంజమరాణి. ఎంతో సంతోషము, ఎంతో ఆనందము. చెల్లెలా అంజమరాణి, నన్ను వదిలి ఎక్కడికి వెళ్ళావు చెల్లెలా? అయినా అయ్యా లమ్మడి వాళ్ళారా, నా చెల్లెలు ఏడు మోట్లు బావిలో దొరికాదా?
అయ్యా మహాప్రభు, మాకు బావిలో దొరికిందయ్యా, మీ చెల్లెని గుర్తించి మేము తీసుకువచ్చి నీకు ఇచ్చాము మహాప్రభు.
అవునా?
ఇక మేము వెళ్ళేస్తామయ్యా. దొరికిందయ్యా.
మీకు కొన్ని వరహాలు ఇస్తున్నాను, కొన్ని వరహాలు ఇస్తున్నాను, వరహాలు తీసుకొని వెళ్ళండి.
మహాప్రభు నీకు ఇదే వందనములయ్యా.
చల్లగా వృద్ధులము. చెల్లెని తీసుకున్న ఇకనైనా సంతోషపడి సంబరపడి నా చెల్లెలు నా వద్దకు వచ్చాది. అప్పుడైనా మనసులో చిన్న ఆలాపన కలిగాది.
ఎలాంటి ఆలాపన?
ఇంటిలోనా మరి నా భార్య తప్ప నేను తప్ప ఇద్దరం తప్ప ఎవరు లేరు.
ఆ.
ఇంటిలో ఉన్న మేమిద్దరం ఉన్నాం కదా. నా చెల్లెలు ఇంట్లో నా యొక్క ఒడిలో పడుకున్న నా చెల్లెలు బావిలోకి ఎలా వెళ్ళాది?
ఆ. ఎలా ఆ.
నడుచుకుంటూ వెళ్ళే చెల్లెలా కాదు, నా చెల్లెలు చిన్నది.
ఆ.
ఈ మూడు నెలల పసిపాపమైన కానీ ఈ యొక్క బావిలో ఎలా పడుతుంది?
ఆ.
నీలా నీలావతి, నిజముగా నా చెల్లెలు ఎక్కడ వెళ్ళేదో తెలియదా?
ఏమండి?
నాకు తెలియదు, నాకు తెలియదు అంటే తెలియదు, నాకు మొత్తమే తెలియదు. అమ్మ నా ఆడబిడ్డ.
కటబడి ముఖమైన కానీ కొరడకట్ట చేత బట్టి, కొరడకట్ట చేత బట్టి నా దైవమా, చేత బట్టి నా దైవమా, తలుసుకోవే తాత పెట్టాలా, ఎల్లుగాని ప్రాణము తీసేదా వామరోగో నీలావతి.
ఏయ్ ఏయ్ ఏయ్
మామరోగా ఓ నీలావతి చేతమగలి నీ వరది
ఉరుకు.
కరుణావతి నా దైవమా, కరుణావతి నా దైవమా.
ఏయ్ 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 లంచం ఏయ్ ఏయ్ లంచం ఏయ్ ఏయ్ లంచం ఏయ్ ఏయ్ లంచం ఏయ్ ఏయ్ లంచం
ఏయ్ ముండకొడక, నీకే నాకు ఆడబిడ్డ తెలియదు, నేను అసలే తీసుకపోలే. గిన్ని కార్యం చెప్పగా కూడా ఆయన కొట్టి కొట్టి చంపుతున్నాడే.
పోడు పోడు లంచం పోడు.
అవ్వలారా, నేను ఏమైనా ముందుకే కొట్టిల్లేవో అవ్వలారా, ఎక్కలేని గతి మన సంబంధం నాకే దొరికిపోయిందే అవ్వలారా. ఈ సంబంధం రంగగా నల్ల విల్లన్న ఎదురు కాకపోయానే కొత్త కుండలన్న ఎదురు కాకపోయానే నావా. ఈ పెళ్లి చేసిన పెద్ద మనిషి చచ్చిపోరే.
ఈయన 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 పెద్ద మనిషి ఈయనే. పెళ్లి చేసిన పెద్ద మనిషి ఈయనే ఈయనే ఈయనే.
నీకు
ఏయ్ చొక్కా. ఆ, ఆ, దెంగ, దెంగ, పోయి, దెంగ.
నీలా
పోయి, ఏయ్, దెంగ, దెంగ,
అయ్యవ్వా.
నువ్వు కూడా నిక్కవద్దుగా.
దెంగ, దెంగ.
పాపిష్టుడా,
మొదటి పాటలు కొడతా
ఏ గడ్డపార
అయ్యా,
ఏమిరా?
దీన్ని కొడతానా?
ఏయ్ గడ్డపార, చిచి గడ్డపార.
నా మొదటి పాటలు కొడతానా? నేను కేసుకు నేనే పోతా, నన్ను లోపల నూకినా మంచిదే.
అవునా? ఏ నిన్ను జైల్లో వేస్తారన్నమాట.
దీన్ని కొడతా.
పొడవకు బాంచను. ఇప్పటికే సగం చచ్చిన, నా భర్త కొట్టిండు. ఇప్పటికే సగం చచ్చున్నా బాబా, నా ఖాళీలో కొట్టిండు అవ్వా.
ఏమైంది? అబ్బో పోరి కుంటి కూర నడిచినట్టు నడుస్తాను అయ్యా.
నా ఖాళీలో కొట్టిండవ్వా, ఖాళీలో కొట్టిండు
అయ్యా మా కుంటెత్తి నడిచినట్టు నడుస్తాను.
బాబా. ఎట్లా
ఇట్లానా? ఒకసారి ముంగట్నాడు.
నా ఖాళీలో కొట్టిండు అవ్వా, నా ఖాళీలో కొట్టి.
అబ్బో అవే
రే పాపిష్టుడా,
నాది నరం పట్టింది, నరం మీద నరం ఎక్కింది. ముప్పై వేలు పెట్టుకున్నా నేను మొన్ననే మొన్ననే ముప్పై వేలు పెట్టుకున్నా. నెల పదిహేను రోజులు ఇంట్లో వండుకున్నా. నా పెళ్ళం పెట్టింది నాకు బువ్వ బువ్వ.
ఏంటిది అది? బువ్వా.
నా నరం ఎక్కింది. నా బాధ వాళ్ళు చెప్పుకోవాలవా?
కానీ ప్రతాని, మా ఆడబిడ్డ నిన్ను రోజులు నేను పువ్వులు చూసుకోలేదా? కన్న తల్లి కంటే ఎక్కువ నిన్ను సాధిన దాన్ని నేను వారెత్తానా కానీ నీకు తెలియదా?
అవు బాబో, నీ గుణం నాకు తెలియదా? నీ రామ చక్కటి గుణం, బాగా బంగారం అసలు గుణం.
అవును కదా, అవును కదా నాయన.
నీ గుణానికి నా గుద్ద కరిగిపోద్ది.
ఛీ పాపిష్టుడా, పాప కర్ముడా.
సుందరక మొక్కందానా, నువ్వు లేకపోతే ఇంకోళ్ళు ఇంట్లో లమిడి.
అందరు ఇలాడడం పెడుతుర్రే.
ఏమైందా మీరందరు నవ్వుతారు?
నువ్వంతా మంచి లంజవాని, నువ్వంతా మంచి లంజవాని,
నువ్వు చక్కటి పని చేసినావని నవ్వుతాను. ఆడబిడ్డల కోసం నూతుల వారెత్తి గంగల వారెత్తి
నన్ను దొరకబట్టి గిన్ని దెబ్బలు కొడతా అంటే ఒక్కలన్న పాపం అనిపిస్తుందా మీకు?
ఎట్లా అంటారు? ఆడబిడ్డ ఆ గంగల వారెత్తి నూతుల వారెత్తి పాపం అంటాం కానీ మేమందరం
ఓ నువ్వంత మంచి లమిడివాని.
గిన్ని దెబ్బలు కొడతా అంటే అయ్యో మా తోటి ఆడపిల్లని పట్టుకొని గిన్ని దెబ్బలు కొడతావా నువ్వు మనిషి కాదు, ఆగు ఏదైనా ఉంటే మాట్లాడదామని చెప్పి ఈ మహిళా సంఘం అంతా మరలబడతాలా? మరలబడి నాకేమైనా మాట్లాడతాలా?
తప్పే నీ
నన్ను కొడతా అంటే పక్క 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 నవ్వుతాను.
అయ్యో
తప్పు. అందరం మీకెళ్ళే ఉంటాం ఇక.
నువ్వు మంచి లంజవాని నీ
మంచిదే.
ఆడబిడ్డ పాడుగానవ్వ, దానికి ఎక్కడ చేసినా సావత్తలేదు.
ముఖం
ఎందుకు పాడి?
ఇక బాబా
దాన్ని గంగల వారిసినా సావలే, దీన్ని తీసుకొచ్చి బావిలో వారిసినా సావలే.
ఆమె ఉంటే నిన్నేమంటాంది? నీకేమాట
వాళ్ళ అమ్మడు వాళ్ళ మీద మన్ను ఒత్తు, వాళ్ళ మీద దుబ్బ ఒత్తు, వాళ్ళ గతి వాళ్ళ ముండ కొడుకు, వాళ్ళకు సావు కాల.
ఆడబిడ్డ ఉంటే నీకు ఆశ లేదు.
వాళ్ళు మళ్ళీ అక్కడ బావిలో వారేసిన మా ఆడబిడ్డను పట్టుకొని మళ్ళీ పట్టుకొని మా ఇంటికి వచ్చి వాళ్ళ అమ్మడోళ్ళు వాళ్ళ మీద
ఆ లంబడోడే కదా, ఆడ కూర్చున్న లంబడోడే కదా, ఆ ముసలి లంబడోడు దవడల దగ్గర పడ్డా అని ఆ టికెట్ దొరికినట్టే.
ఆ ముసలమ్మడోడు.
ఇక
ఏమండి
నీలా
నేను పోతా పో, నువ్వు నన్ను దెబ్బలు కొడతావు, నేను ఎందుకుంటా ముండ కొడతా.
నీ నేనుండా నేనుండా నీ కొంపల.
ఓ పోరు లేడు, పోరు లేడు, తోలు చూసుకుంటున్నారా
అవునా?
ఈ గతి వాళ్ళ ముఖానికి నేను దొరుకుడే ఎక్కువ.
పెళ్లి
ఎక్కువ
ఈ సంసారం నేను కాబట్టి ఇస్తాను, ఇంకొక ఆడవిల్ల ఇంకొక ఆడవిల్ల అయితే అసలు ఏగిన పోనవ్వా.
గట్టిపో
గతి లేని సంసారం అనే గచ్చు కానీ ఈ శృతి లేని సంసారం ఏగరాదు.
నంది కూసావు.
ఏగరాదు ఏగరాదు.
ఈ కొంప కొర్రి పెట్ట, ఈ కొంప కగ్గిదలగా, ఈ కొంప నేను ఇంకొక క్షణం కూడా ఉండనే ఉండదు.
ఒక సిరిపోలేడు సిరిపోలేదా
ఇక నేను పెళ్లి చేసుకొని కొన్ని సంవత్సరాలు అవుతుంది కానీ నాకు ఒక పోరం లేడు, నాకు ఒక పోరు లేదు.
వావల్లా.
ఇక ఈ సుంట చేసుకొని ఈడికాడ ఉంటే కానీ నేను వెళ్ళిపోయింది నయం కదా తల్లిగారింటికి.
అయ్యో బాబా, ఆయన ఇంజిన్ పని చేస్తలేదా?
ఏ ఏంటిది అది?
ఆయన మోటార్ గుంజుతలేదా?
మోటారు చేనులో ఉన్నాయి మంచిగా,
ఆ మోటార్ కదా, ఆయన మోటార్ గుంజుతలేదా?
అవి మా ఆయన ఉన్నాయి.
నీ పెళ్ళి ఎన్ని సంవత్సరాలు అవుతుంది?
నాకు పెళ్ళయి ఇరవై సంవత్సరాలు అవుతుంది.
బాబో, ఇరవై సంవత్సరాల పాటు ఒక్క పోర లేడా?
ఒక్క పోర లేడు, ఒక్క పోరు లేదు, నా బతుకు వేస్ట్.
నీ బతుకు వేస్ట్ బుజ్జి. ఇక నువ్వు మూడో స్వల్పం తాగి సావు,
అవును, అయ్యో నేను చావాలా? ఇక
మూలకున్న పాస్ అన్న తాగు.
ఇక నీ కొంపలా ఉండనే ఉండే ఒక్క నిమిషం కూడా.
అబ్బా
అహం నాకు ఎల్లదీయా చేత కాదు, వెళ్ళిపోతారు గద్దాము నా మొగడు, నేను వెళ్ళిపోతారు గద్దాము రామగద్ద.
అయ్యో వెళ్ళిపోతే ఎంత బాధ నీకు తెలవాలే నడ్డి ముక్కు నాచారి, నీకు తెలవాలే నడ్డి ముక్కు నాచారి.
నేను ఇల్లు జాగాలమ్ముకొని వెళ్ళిపోతారు గద్ద ముక్కు నా మొగడ, నేను వెళ్ళిపోతారు గద్ద ముక్కు నా మొగడ.
ఆ ఉన్నదంతా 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 పోయినాక ఒప్పుకుంటావే నడ్డి ముక్కు నాచారి,
అమ్ముకుంటే అమ్ముకుంటే ఆహా
నాకు సరసమాడ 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 బుద్ధి పుట్టే తండ్రి కాదాయే గద్ద ముక్కు నా మొగడ, తండ్రి కాదాయే గద్ద ముక్కు నా మొగడ.
బుద్ధి పడితే బుద్ధి పడితే బుద్ధి పడితే
ససమాడ బుద్ధి పుడితే ససమాడ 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 బుద్ధి పుడితే నిన్ను లేదారే నడ్డి ముక్కు నాచారి, మనం ఎడలేదారే నడ్డి ముక్కు నాచారి.
బుద్ధి పడితే బుద్ధి పడితే ఆహా
పోతాను పోతాను
నా తల్లిగారి సంతోషం పోతాను.
అయ్యయ్యో చెలిమని కోపానవనగానే నాకు కోపము ఆగలేక నా చెల్లెలు కళ్ళకు కానరాకపోతే ఏదో రెండు దెబ్బలు కొట్టాను.
ఆ అవును
బాధపడకు, చింతలేలా. రావే నీలావతి.
కొట్టిన
ఏమండి ఏమండి నీ చెల్లెని తీసుకుపోయి నేను అర్ధరాత్రి తీసుకుపోయి ఆ బావిలో నేను పడవేశాను నువ్వు అనుకున్నావు కదా, నన్ను నువ్వు నమ్మలే కదా.
నీలా అవును అవును. ఆ
ఆహం స్వామి తోడు భూమి తోడు నాదా, ఆమా స్వామి తోడు భూమి తోడు నాదా, అగో నీ తోడు నా తోడు నాదా, అగో నింగి ఆకాశము తోడు నాదా. ఏమండి నీ తోడు నా తోడు నింగి ఆకాశం తోడు.
ఓ ఈ లంచం మంచి మంచి ఒట్లు పెట్టుకుంటాంది.
అవునా
భూమి ఆకాశం తోడట. ఈ భూమికి ఆకాశంకు తోడు లేకపోతే ఏమున్నది?
అవునా
మరి మీ ఇద్దరు ఒకరికొకరు తోడా కాదా? అబ్బా నీ తోడు నా తోడు అంటే మీ ఇద్దరు ఒకరికొకరు తోడేనా? అది గసం ఒట్లు పెట్టుకుంటాను లంజ, అది శంకిల్ లంజే, దాన్ని నమ్మరాదు.
అవునా చెలిమని ఇక బాధపడకు, నువ్వు చింతపడకు. ఏదో కోపం ఆగలేక రెండు దెబ్బలు కొట్టాను. ఇక నువ్వు వెళ్ళిపోకే, నీవు లేకపోతే నేను ఉంటానా?
ఇంకా కూతలు కూతురు అంతే.
ఏమైతే అందవా నీ పెనుడి నిన్నే కొట్టే అవతల ఎవడన్నా కొడతారా?
అయ్యో
నా భర్త నన్ను కట్టకపోతే ఇంకో కొడతాడు.
బామర చింతాల దేవి కలిగిన వేళనే, బామ చింతాల దేవి కలిగిన వేళనే, అలిగిన వేళనే రమల చంచలాదేవి.
అలిగిన వేళలే రామరో చంచలాదేవి.
కోపమేలా తాపమేలా ఎందుకంత బాధలేలా.
కోపమేలా తాపమేలా ఎందుకంట బాధవేలా.
చెలిమని, ఈ రోజు అయినా కానీ నా భార్యను వెనకన దూరం చేసుకుని నా చెల్లెని ఎలా బాధ పెడతాదో.
చెప్పండి.
చెలిమని, ఇదిగో ఏదో కోపం ఆగలిగిన దెబ్బలు కొట్టాను, నువ్వు దానికి బాధపడకండి. ఇదిగో నా చెల్లెని ఇస్తున్నాను. ఈ చెల్లెని సాది పెంచి పెద్ద చేసి చాలా గొప్ప పేరు తేవలను తీసుకుంటే కాదు
తెస్తానండి. అమ్మో నా ఆడబిడ్డ,
దెయ్యకపోతే వస్తుందా ఇక?
ఓ నా ఆడబిడ్డ, నా ఆడబిడ్డ దొంగ.
మరి ఈ కథ ఇలా ఉన్నది.
అయినా ఏడు ఏడు మెడలెల్లవటువంటి ఒక నా చెల్లెలు అంజమరావుని పట్టుకొని సుఖ సంతోష సాగుతున్నాను, పెంచుతున్నాము.
ఆ, ఆ,
ఈ కథ విధంగా ఉండగా ఈడికి పన్నెండు ఆవిడ ఢిల్లీ వస్త్రపురి పట్నము, ఢిల్లీ వస్త్రపురి పట్నము నుంచి ఆ చక్కని ఒక రాజాది రాజులైన ఏమయ్యా అప్పారావు, నీవైనా కానీ వడ్డబుడ్డి ఒక వేరే రాజ్యం కానీ సాలించి నా వద్దకు చేరవచ్చి ఈ ఢిల్లీ అస్త్రపురి పట్టణంలోన మరి చక్కని ఒక రాజ్యము రాజ్యము దేశము పరిపాలించి మరి అదేగాక ఇక్కడి ఒక పంచాయతీలు పడావులు చెప్పి పన్నెండు సంవత్సరములు రాజ్యము వేలి ఏనుగ పోసే రకమైన కానీ సంపాదించుకుని వెళ్ళేవరా అయ్యా అని రమ్మని రాసులు రాసి పంపిరి ఉత్తరము.
అవను. ఆ, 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 ఢిల్లీ నగరము. ఆ, ఆ.
రమ్మని రాజులు రాసి పంపి.